అందరికీ నమస్కారం అండి ఓం శ్రీ వాయ శ్రీమాత ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ పదిహేడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తేదీ త్రయోదశి నక్షత్రం చిత్త కరణం ఘర పక్షం కృష్ణపక్షం యోగం ప్రీతి రోజు సోమవారం జన్మరాశి కన్యా రాశి కాలం వచ్చే ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్త మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషం నుండి ఒంటి గంట పది నిమిషాల వరకు ఉంటుంది మరల మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దశశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిస్సిద్ధం నవంబర్ నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం సోమవారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెలైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు వృత్తిక ఒకటో పాదము ఉంటాయి మేష్రాసు వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మేష్రాసు వారికి సోమవారం నాడు స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు మీరు రోజంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో మీరు లాభాలని చూస్తారు స్నేహితులు కుటుంబ సభ్యులు మీకు మీ సమయంలో చాలా భాగం ఆక్రమిస్తారు మీ ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు ఈ రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది ఆఫీస్లో మీకు ఈరోజు అద్భుతమైన రోజులా కనిపిస్తుంది ఇది మీ బలాలు భవిష్యత్తు ప్రణాళికలు మదింపు చేసుకోవలసిన సమయం తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచనున్నారు వస్తున్న పనిని ఈరోజు అందుపుచ్చుకోగలిగే అవకాశం ఉన్నది మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి మీ జీవిత భాగస్వాముతో బాధాకరము ఒత్తిడి బంధం కలిగి ఉంటారు అది ఉండవలసిన కంటే ఎక్కువ కాలం కొనసాగుతుంది అన్ని వయసుల వారితో బాగా కలిసిపోతారు అనుభవం జీవితానికి అభిరుచితో వారు యువతకు ఉదాహరణగా నిలుస్తారు ఇంట్లో తాత అమ్మమ్మలతో వ్యవహరించేటప్పుడు పిల్లలు చాలా హుందాగా ఉండాలి వారు మాటలు లేదా చర్యలు వృద్ధులు చాలా బాధ పెడతాయి విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికి గొప్ప అవకాశాలు వస్తాయి ఈరోజు ఉపాధ్యాయులను వృత్తిపరంగా సవాల్ చేసే రోజు విద్యార్థులు సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుంది లేదా వారి బోధన సామర్థ్యాలు పరీక్షించాల్సి ఉంటుంది దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్లకు ఎట్టకేలకు విముక్తి పొందుతారు వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు నూతన వాహనం కొనుగోలు చేస్తారు స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి వ్యాపారంన కీలక నిర్ణయాలు అమలు పరుస్తారు ఉద్యోగ వాతావరణం అనుకూలిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు కుటుంబ పెద్దల ఆదరణ పెరుగు కుటుంబ పెద్దల ఆదరణ పెరుగుతుంది బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు పెరుగుతాయి అవసరానికి చేతులు డబ్బు నిలవక నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి ఆర్థిక పరంగా అనుకూలత సాధిస్తారు చిన్ననాటి స్నేహితులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు వ్యాపారాలు సజావంగా సాగుతాయి ఉద్యోగంన చేతబత్యాల విషయంలో స్వఫలితాలు పొందుతారు చిన్ననాటి మిత్రులతో గృహమున విందు వినోది కార్యక్రమాలు నిర్వహిస్తారు ఉద్యోగమున మీ పనితీరుకు అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి వ్యాపారాలలో నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతాయి ఒక తమాషా పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తే కృంగిపోకండి ఆహారానికి ఒప్పుతోనే రుచి తెలుస్తున్నట్లు కొంత విచారం ఉండడం అవసరం అలా ఉన్నప్పుడే మీరు సంతోషప విలువను గుర్తిస్తారు కొన్ని సామాజిక సమావేశాలకు హాజరై మీ మూడ్ని మార్చుకోండి ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ జాగ్రత్త అవసరం ఉంటుంది మీ ప్రేమ కొత్త ఎత్తులను ఈ ఈరోజు మీ ప్రేమతాలకు చిరునవ్వుతో మొదలవుతుంది మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతహలాన్ని కలిగించేలాగా మీ స్టైలు అసమాన రీతిలో పనిచేసే తీరులను మీ పని నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి కొత్త చిట్కాలు లేదా టెక్నిక్లను అవలంబించండి ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైన విషయం కానీ అతిగా ఆడటం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం చూపుతాయి ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు వారి విశ్వసనీయతను అధికారికతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ఆందోళన పడకండి ఐస్ని ఇష్టపడండి మీ విచారం కూడా దానిలాగే ఈరోజు కరిగి నేరైపోతుంది ఆఫీస్లో ప్రతిదానిపైన ఈరోజు మీదే పైచేయి కానున్నది బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా ప్రొద్దుపోయేదాకా ఎదురు చూడవచ్చును మీ జీవిత భాగస్వాముతో కలిసి ఈరోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనున్నది మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు కేవలం వారిని సంతోషపెట్టడం కోసం మీరు మీరు డెలివరీ చేయగలిగిన కంటే ఎక్కువ వాగ్దానం చేయకండి మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు ఈ అద్భుతమైన రోజును మీ ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహకతతో ఉంటారు మీకు వారు సరైన వారు కాదు మీ సమయం పూర్తిగా వృధా అవుతుందని భావిస్తే మీరు అలాంటి కంపెనీలు లేదా వ్యక్తుల్ని విడిచిపెట్టండి చిరకాల స్నేహితులతో రీయూనియన్ మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది ప్రేమికుల కుటుంబ భావనలో ఎంతగానో పరిశీలించి మరణిస్తారు మీ జీవితం ఈరోజు ఒక అందమైన మలు మలుపు తిరగనున్నది ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చూస్తారు మీరు ఏదైనా ఒక సృజనాత్మకతల పనిని చేసుకుంటూ ఉండాలి మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి ఈరోజు వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతవుతుంది జీవితాన్ని అనుభవించడానికి మీ ఆకాంక్షలను చెక్ చేసుకోండి భౌతికంగా మానసికంగా ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంచే మీ స్వభావాన్ని మెరుగుపరిచేది జీవించగల కళను నేర్పేదైన యోగా యొక్క సహాయం పొందండి మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడుల పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి ఈరోజు మీరు హాజరు కాబోయే సంబరం పార్టీలో మీరే కేంద్రం కాబోతున్నారు ప్రేమలో ఎగుడు దిగుడులు ఎదుర్కోవడానికి చిరునవ్వును ధైర్యాన్ని సాహస స్వభావాన్ని కలిగి ఉండండి నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలించనున్నది మీరు ఈరోజు మీ కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి లేనిచో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానించవచ్చు కానీ చివరికి మాత్రం అతను లేదా ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని మీకు మంచి కౌగలింతులో బహుమతిగా ఇవ్వవచ్చు మీ వారికి సోమవారం నాడు ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం అంతగా అనుకూలంగా లేదు మేస్రస్ వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి అదృష్ట రంగు వచ్చి తెలుపు రంగు పరిహారం వచ్చి సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని గడపడానికి నాలుగు సేసపు భాగాల్లో పారుతున్నీటిలో వేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి